సెలవిస్తున్నట్టుగా మనం గమనిస్తాం ప్రియులారా. కాబట్టి ఈ జీవము ఏ పాటిది అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. తన యొక్క వాక్యం ద్వారా, భక్తుల ద్వారా పలికినటువంటి సత్యం ఇది. కాబట్టి ఈ యొక్క జీవము శాశ్వతమైనటువంటిది కాదు. మరి ఇటువంటి శాశ్వతం కానటువంటి జీవాన్ని దేవుడు మానవాళికి ఎందుకు ఇస్తా వచ్చినాడు? పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఏ రీతిగా రాయబడిందండి, నేల మంటితో నరును నిర్మించి వాని యొక్క జీవ ఆ వాని యొక్క దేహములో జీవాయును ఊదగా నరుడు జీవ ఆత్మ ఆయను అని రాయబడతా వచ్చింది. ఆ రీతిగా మరి మానవుణ్ణి దేవుడు కలుగు చేస్తున్నాడని సత్యవేదమైన గ్రంథమైన బైబిల్ తెలియజేస్తా ఉంది. అయితే మరి దేవుని యొక్క జీవము ఆయనకు ఊపిరి తాత్కాలికమైనదా? అది యుగయుగాలు ఉండేటువంటిది. అయితే మానవుడు దేవుని యొక్క మార్గమును వ్యతిరేకించి తన యొక్క సొంత బుద్ధిని ఆధారం చేసుకొని ఆ యొక్క తప్పు మార్గంలో నడిచినటువంటి కారణమును బట్టి ఈ యొక్క జీవము అశాశ్వతమైనదిగా చేయబడతా వచ్చింది. అటువంటి అశాశ్వతమైన జీవంతో కూడినటువంటి మానవుడు అనే సత్యాన్ని ఎరగక అజ్ఞానం అనేటువంటి చీకట్లో ఉండి ఈ లోకమంతా నాది, అంతా శాశ్వతం అనుకుంటూ ఈ లోకమాయలో బ్రతికేటువంటి వాడుగా ఉంటున్నాడు. అందుకనే ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు, ఒక సర్వలోకం సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమీ ప్రయోజనము అని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. కారణం ఏంటి? ఆ రీతిగా సమస్తాన్ని, వెండిని, బంగారాన్ని, డబ్బును, హోదాను, పేరు ప్రఖ్యాతి అన్ని సంపాదించుకుంటున్నాడు. కానీ ప్రాణాన్ని సంపాదించుకోలేకపోతున్నాడు. కారణం ఏంటంటే ఈ యొక్క జీవము అశాశ్వతమైనది. కారణం ఏంటంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి మార్గములు, అనగా ఆజ్ఞాతిక్రమమైనటువంటి పాపములో చిక్కిపోయి తనలో పాపమును తెలియక అంటాడు, లోకమంతా పాపం ఉందని, లోకంలో మంచి ఎక్కడుంది అంటాడు. కానీ పాపము లోకంలో లేదు, మనుషుని హృదయంలో ఉంది. లోకం నుంచి అనగా మనుషుని హృదయంలో నుంచి జారత్వము, వ్యభిచారము, దొంగతనము, కాముకత్వము, అహంభావం, అవివేకం, ఈ చెడ్డవన్నీ వచ్చును. ఇవన్నీ మనిషిని అపవిత్రగా చేస్తున్నాయి. కాబట్టి ఈ అపవిత్రను బట్టి మానవుడు దేవునితో సహవాసం చేయలేకపోతున్నాడు. అనగా దేవుని యొక్క ఆ స్పర్శను గ్రహించలేనటువంటి స్థితిలో ఉంటున్నాడు. అటువంటి మానవుణ్ణి ప్రేమించి ఆ యొక్క జీవమును శాశ్వతమైన జీవంగా మార్చేదాని కొరకాయ, యుగయుగాలు ఉండేటువంటి అనంత జీవంగా మార్చేదాని కొరకాయ దేవాతి దేవుడు, సృష్టికర్త, భూమిని ఆకాశాన్ని కలుగు చేసినటువంటి వాడు, అటువంటి దేవుడు మానవుడిగా ఈ లోకానికి దిగి వస్తా వచ్చినాడు. వచ్చి ఈ యొక్క శాశ్వతమైనటువంటి జీవాన్ని నీకు నాకు ఇచ్చేదాని కొరకాయ ఆ కలువరి శిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి అశాశ్వతమైన జీవానికి కారణమైనటువంటి పాపాన్ని తీసివేస్తా వచ్చినాడు. యేసు రక్తము ప్రతి పాపం నుంచి కడిగి పవిత్రులుగా చేస్తుంది. తద్వారా ఈ అశాశ్వతమైనటువంటి జీవము కలిగిన మానవుణ్ణి ప్రేమించి శాశ్వతమైనటువంటి జీవము కలిగి నిత్య రాజ్యములో యుగయుగాలు దేవునితో పాటు ఉండేటువంటి రాజ్యములో ఉండేదానికి యోగ్యుడిగా చేసేదాని కొరకే సిద్ధపరిచేటువంటి వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కానీ ఈ లోకములో చెప్పినట్లుగా ఫలానా వాళ్ళ దేవుడు, ఇతర దేశాల దేవుడు అని మనుషుల యొక్క జ్ఞానాన్ని బట్టి ఆయన కాదు అనేటువంటి సత్యాన్ని గ్రహించి ప్రభువు రాబోతా ఉంటున్నాడు. ఆ యొక్క రాజ్యమునకు అర్హుడిగా చేసేదాని కొరకు మానవుని సిద్ధపరిచేటువంటి వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ జ్ఞానమును తెలియజేసే దాని కొరకే మీ మధ్యకి మేము వస్తా ఉంటున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు ఇంటి వారిని గొప్ప రక్షణ పొందుదురు.
మీ క్షేమం కొరకై ప్రార్థన చేస్తాము. మహాపరిశుద్ధుడైన ప్రేమ నమ్మకము గల ఈ సాయంకాలమున ఈ ప్రాంత ప్రజలను ప్రేమించి అందించబడిన ఈ సత్య శుభవార్త అందరికీ, మానవులందరికీ సంతోషకరమైన శుభవార్త, దేవుని వార్త, భగవంతుని వార్త, అందరికీ మేలు క్షేమము కలుగు చేసే వార్తను బట్టి స్తోత్రాలు. నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు నాయన ఆత్మీయంగా పాపం చేత దూరమై చచ్చిన స్థితిలో నుంచి జీవింపజేసి పరలోకము నిత్యము జీవించే ధన్యతను, అట్టి ఆశీర్వాదము భాగ్యమును వారిని ఈ లోకానికి వచ్చిన జీవపదార్థమని అందించబడిన మీ వాక్యమును దీవించండి. ప్రియ ప్రాంత ప్రజలను రక్షించండి, వారి కుటుంబాలను సంతతిని ఆశీర్వదించండి, వారి ఉద్యోగములు వ్యాపారములను కుటుంబాలకు దైవాశీర్వాదమును నిత్య జీవ ఆశీర్వాదం అనుగ్రహించమని, ముందుకు వెళ్తున్న మీ సన్నిధి మాతో ఉంచమని యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మా ప్రియమైన వారులారా, మీరు ప్రభు యేసుక్రీస్తుని గురించి అధికంగా తెలుసుకునాలని సమీపంలోనే బాపు స్కూల్ రోడ్ లైన్ లో నిర్మలా స్కూల్ ప్రక్కన మొదటి లైన్ లో సీయోను ఆరాధన మందిరం ఉంది. ప్రతి ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు దైవారాధన, వారంలో నియమ కూడికలున్నాయి. దేవుని వాక్యం విని ఆత్మీయ మేలు, ప్రభు యేసుక్రీస్తు వారిచ్చే రక్షణ, దైవ ఆశీర్వాదము, పరలోక రాజ్య మోక్ష భాగ్యము పొందాలని ప్రభు యేసుక్రీస్తు నామముతో ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను నిండారుగా ఆశీర్వదించి రక్షించును గాక. ఆమేన్.